ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మీడియా సమావేశం నిర్వహించి అనేక అంశాలపై ప్రస్తావిస్తూ 2024 ఎలక్షన్స్లో కూటమి ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో అధికారం లేకొచ్చింది, చాలా కష్టపడి ఈ రాష్ట్రాన్ని నిలబెడుతున్నామనేటువంటి మాట అంటూనే గత పాలకులు ఇంగ్లీష్ మీడియం పేరుతో విద్యా వ్యవస్థను నాశనం చేసినారు, కానీ మేము మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ద్వారా దీన్ని సరిచేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాం, అదేవిధంగా రాష్ట్రంలో అనేక పోర్టులు కట్టుతున్నాం, మూలధన వ్యయం చేస్తున్నాం అనేటువంటి మాటలు అనడం జరిగింది. ఇంకా చాలా అన్నారు. ఈ మూడు అంశాలని మనం తీసుకొని ఇక్కడ చర్చిద్దాం. చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటిది ఏంటంటే, ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో అధికారం లేకొచ్చినాం, చాలా కష్టపడి రాష్ట్రాన్ని నిలబెడుతున్నాం అనేటువంటి మాట అంటున్నాడు. ఇది నిజమా? చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి అయితే నిజమే. ఎందుకని? చంద్రబాబు నాయుడు గారు చెప్పే నిజాలు పక్క వ్యక్తులు అబద్ధాలుగా భావించాల్సి ఉంటుంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అంత కష్టపడి ఉంటే ఈ యొక్క 19 నెలల కాలంలో 2.5 లక్షల కోట్ల అప్పులు ఎందుకు చేసిండ్రు? మరి మీరు ఎక్కడ కష్టపడిండ్రు, ఎక్కడ సంపదలు సృష్టించిండ్రు? దీనికి సమాధానం చెప్పాలి. రెండవది, ఎంత పచ్చి అబద్ధము లేదా చంద్రబాబు నాయుడు గారి అబద్ధము లేదా పచ్చ నిజమని కూడా అనొచ్చు. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో నిజమైనటువంటివి సమాజంలో అబద్ధంగా తీసుకోవచ్చు. గత పాలకులు విద్యా వ్యవస్థను ఇంగ్లీష్ మీడియం పేరుతో నాశనం చేసిండ్రా. ఎందుకు సార్? కొన్ని మాట్లాడకపోతేనే మీ యొక్క వయసుకు మీ హుందాతనానికి మంచిది. ఎన్నో సంవత్సరాలు ఈ రాష్ట్రంలో, ఈ తెలుగు రాష్ట్రాలలో ఎవరికి దక్కనటువంటి అరుదైనటువంటి అవకాశం మీకు దక్కింది. ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిగా ఎప్పుడైనా మీకు ఆలోచన వచ్చిందా ప్రభుత్వ బడుల గురించి? ప్రభుత్వ బడులను బాగా చేయాలి, అక్కడ పిల్లలకి ఇబ్బంది లేకుండా మౌలిక సదుపాయాలు కల్పించాలి, అదేవిధంగా తల్లిదండ్రులకు కూడా బాధ్యతగా నిలబడాలి, ఇలాంటి ఆలోచన ఎప్పుడైనా చేసిండ్రా? కానీ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేసిండ్రు సార్? విద్యా వ్యవస్థ కోసం ప్రభుత్వ బడులు బాగు చేయాలని నాడు నేడు కింద అక్కడ కావాల్సినటువంటి మౌలిక వసతులు అన్నీ కల్పించడం జరిగింది కదా. పిల్లలు కూర్చుండే టేబుల్స్ దగ్గర నుంచి, అదే బల్లాల దగ్గర నుంచి పిల్లలు కావాల్సిన బుక్కులు, తర్వాత వాళ్ళకి కావాల్సిన నోట్బుక్కులు, యూనిఫామ్స్, షూసు, టైసు, అదేవిధంగా స్కూల్లో డిజిటల్ బోర్డ్సు, ట్యాబులు, సిలబస్లో కరికులంలో మార్పులు చేర్పులు, ఇంగ్లీష్ మీడియంతో పాటు తెలుగు మీడియం కూడా తీసుకొచ్చి ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెచ్చి పిల్లలు డైలీ ఒకే రకమైనటువంటి భోజనం తింటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అని మంచి ఆహారం అందించాలనే ఉద్దేశంతో ఆయనే సొంతంగా ఒక మెన్యూను రూపొందించి గతంలో లేని విధంగా ప్రభుత్వ బడులను బ్రహ్మాండంగా తయారు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు నాశనం చేసిండ్రా? మీరు ఎప్పుడైనా ఆలోచించిండ్రా సార్? పిల్లలకు ఇన్ని కల్పించినా కూడా తల్లిదండ్రులకు ఇంకా భారం కాకూడదు, వాళ్ళకు కూడా బాసటగా నిలబడాలని అమ్మ ఒడి అనేటువంటి ఒక కార్యక్రమాన్ని, ఆ పథకాన్ని ఎప్పుడైనా మీరు ఆలోచించిండ్రా? జగన్మోహన్ రెడ్డి తెచ్చే ఈరోజు మీరు దాన్ని అమలు పరుస్తూ పేరు మార్చుకొని అదేదో మీరు చేసినట్టుగా గొప్పగా చెప్పుకుంటున్నారు. ఇంకా ఏమన్నాడు చంద్రబాబు నాయుడు గారు? గత నిర్ణయాల వల్ల విద్యా వ్యవస్థలో డ్రాప్అవుట్స్ పెరిగినాయి అంట. ఎందుకు సార్ ఇంత పచ్చి నిజాలు చెప్తారు? అంటే మీ భాషలో పచ్చి నిజాలని చెప్పాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగినటువంటి విద్యా వ్యవస్థలో మార్పులు చేర్పులో భాగంగా చూస్తే ప్రభుత్వ స్కూళ్ళల్లో కొన్ని చోట్ల విద్యా సంవత్సరం ప్రారంభంలో అడ్మిషన్లు కూడా ఫుల్ అయిపోయినాయని అక్కడక్కడ గేట్లకు బోర్డులు కూడా పెట్టి మనం చూసినాం. అలాంటిది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పని వల్ల డ్రాప్అవుట్స్ పెరిగిపోయినాయి అంట. ఎందుకు సార్ ఇన్ని అబద్ధాలు ఆడతారు? అంటే మీ దృష్టిలో నిజాలు అనుకోండి, పచ్చ నిజాలు అనుకోండి. అదేవిధంగా ఇంకా ఏమంటున్నారు? గతంలో పెట్టుబడులు రాలేదు, అందరూ వచ్చిన వాళ్ళు కూడా పారిపోయినారంటారు. ఎప్పటి నుంచో ఈ మాట చెప్తున్నారు. ఎవరు పారిపోయారు చెప్పండి, చెప్పరు. ఏమనంటే ఆ లూలు లూలు అంటారు. అసలు వాడు ఇక్కడ రాకుండానే పెట్టగానే ఎట్ట పారిపోతాడు? మరి మీరు తెచ్చినట్టు కియా ఉంది, వాడు పారిపోలేదే అంటే ఏదో ఒకటి మాట్లాడాలి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడుల గురించి మాట్లాడితే అన్ని పెట్టుబడులు తెచ్చినాం, ఇన్ని పెట్టుబడులు తెచ్చినాం, దేశంలోనే పెట్టుబడులను ఆకర్షిస్తున్న నెంబర్ 1 రాష్ట్రం అని చెప్తుండ్రు. ఇది కూడా అబద్ధమే కదా సార్? ఈ మధ్య కాలంలోనే పెట్టుబడులకు సంబంధించి భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో దానికి సంబంధించిన ఒక నివేదిక బయటకు వచ్చింది కదా. ఈ దేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఏ రాష్ట్రానికి ఎంత పెట్టుబడులు వస్తున్నాయి అనేటువంటి ఒక విషయం ప్రకారం మన ఆంధ్రప్రదేశ్ 9వ స్థానంలో ఉంది కదా సార్. మరి మీరు చెప్పింది నిజమైతే మొదటి స్థానంలో ఉండాలి కదా. మొదటి స్థానంలో మహారాష్ట్ర ఎందుకుంది? రెండో స్థానంలో కర్ణాటక ఎందుకుంది? మూడో స్థానంలో గుజరాత్ ఎందుకుంది? ఇది కూడా ఒక పచ్చ నిజంగా భావించవచ్చు. అంటే మన దృష్టిలో అబద్ధాలు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు? ఫోర్టులు కడుతున్నామంటారు. ఏం ఫోర్టులు కడుతుండ్రు? మీరు అధికారం లేక వచ్చిన తర్వాత ఒక్క ఫోర్టు కన్నా ఎక్కడైనా శంకుస్థాపన చేసినట్టు కానీ, కొత్తదానికి ఒక కార్యాచరణ రూపొందించినట్టు కానీ ఎక్కడైనా ఉందా? ఏం లేదు. దాదాపు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి చాలా వరకు పూర్తిగా వచ్చినాయి, కొన్ని మధ్యలో ఉన్నాయి. వాటిని తీసుకుపోయేటువంటి ఒక ఆలోచన కూడా మీరు సరిగా చేయట్లేదు. సరే, కొన్ని చోట్ల జరుగుతున్నాయి అనుకోండి, అది మీ క్రెడిట్గా చెప్తుండ్రు. ఇంకా భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఎప్పుడో 50 సంవత్సరాల నుంచి ఇంటనే ఉన్నాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అనుమతులు తెచ్చి దానికి కావాల్సిన అన్ని ఇక్కడ సమకూర్చి దాన్ని ఆయన శంకుస్థాపన చేసి ఆయన ఉండగానే పనులు ప్రారంభమని ఈరోజు పూర్తి అయ్యేటువంటి దశకు వచ్చింది. అయినా మంచిదే. అంటే మనం ఏమంటామంటే అంత స్థాయిలో అంత సీనియర్ వ్యక్తి నిజాన్ని నిజమని చెప్పండి, అబద్ధాలను అబద్ధాలని చెప్పండి. అలా కాకుండా మీ భాషలో మీ యొక్క విధానంలో చెప్పాలంటే ఇవన్నీ కూడా పచ్చ నిజాలు, ప్రజలకు సంబంధించి సమాజానికి సంబంధించి పచ్చి అబద్ధాలుగా భావించవచ్చు. ఇంకా దీన్ని ప్రజలు ఆలోచించుకోవాలి. మరి ఇదేం చంద్రబాబు నాయుడు గారు కొత్తగా చెప్తున్న అబద్ధాలు ఏం కాదు, కానీ కాకపోతే మన కండ్ల ఎదుట కనపడుతున్నటువంటి వాటి గురించి కూడా అబద్ధాలు ఆడినప్పుడు కొంత ఎంతో కొంత తెలిసిన వ్యక్తులుగా కొంత బాధ అయితే ఉంటుంది. అది మనం చెప్పాలనుకున్నది.